బీఆర్ఎస్ పార్టీ స్థాపించి 25 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఈ నెల 27వ తేదీన ఉమ్మడి వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో సిల్వర్ జూబ్లీ ఆవిర్భావ దినోత్సవ వేడుకను భారీ స్థాయిలో నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. పార్టీ అధినేత కేసీఆర్ నేతృత్వంలో జరిగే ఈ బహిరంగ సభ ద్వారా పార్టీ శ్రేణుల్లో కొత్త జోష్ నింపేందుకు గులాబీ బాస్ రంగంలోకి దిగుతున్నారు. ప్రజలకు మళ్లీ తమ అండగా ఉంటామని భరోసా ఇచ్చే ప్రయత్నం చేయడంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను 100 రోజుల్లో అమలు చేస్తామన్న మాట తప్పడాన్ని ఈ వేదికపై ప్రశ్నించనున్నారు. కావాలి కేసీఆర్, రావాలి కేసీఆర్ అనే నినాదంలో ప్రజల్లో మరోసారి ఆసక్తి రేకెత్తించేందుకు ఈ సభను ఉపయోగించనున్నారు. గతంలో అధికారం కోల్పోయిన తర్వాత కొంత నిరుత్సాహంలో ఉన్న పార్టీ నేతలు, కార్యకర్తల్లో నూతన ఉత్సాహం నింపేందుకు కేసీఆర్ సిద్ధమవుతున్నారు. పార్టీ పూర్వ వైభవాన్ని తిరిగి పొందే దిశగా ఈ వేడుకలను ఓ పండుగలా నిర్వహించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు.